Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారు అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. నేనైతే బాగున్నాను. ఇక్కడ వచ్చేసి మీతో మాట్లాడాలని వీడియో చేస్తున్నాను అండి. అదే అఘోరి గురించి. అఘోరి చంచల్గూడ జైలుకి వెళ్ళిందంట అండి. తెలిసిందా మీకు? న్యూస్ చూసిరా చూడలేదా చెప్పండి. అంతా సోషల్ మీడియాలో ఆమె గురించే కదా మొత్తం అలచల్ నడుస్తుంది అన్నమాట. అఘోరిని చంచల్గూడ జైలు వేసిరంట అండి. అఘోరిని చంచల్గూడ జైలు వేసిన తర్వాత కూడా ఏమంటుందంట అఘోరి పోలీసు వాళ్ళతోటి, నా వర్షి నిన్ను చూపించండి, నా భార్య దగ్గరికి నేను వెళ్ళాలి, ఎప్పుడు నన్ను వదులుతారు అది ఇది అని అడుగుతుందంట అండి పోలీసు వాళ్ళని. అలచల్ అలచల్ చేస్తుందంట జైల్లో. అసలు అది జైల్లో పోయినా కానీ సుఖంగా ఉంటుందేమో అనుకుంటే అక్కడ కూడా సుఖంగా ఉంటలేదండి. పాపం ఈ వర్షినేమో వాళ్ళ అమ్మ వాళ్ళ ఎమ్మటి వెళ్దామంటే వెళ్తలేదంట అండి. మా అమ్మ వాళ్ళ ఎమ్మటి నేను వెళ్ళను, మా అమ్మ వాళ్ళ దగ్గరికి నేను ఉండను, మా అమ్మ వాళ్ళంటే నాకు ఇష్టం లేదు అది ఇది అని చెప్తుందంట అండి. మరి ఎందుకు అట్లా చెప్తుంది ఆ పిల్ల, అస్సలు అర్థమవుతలేదు కదా. పాపం అండి, మంచి జీవితాన్ని నాశనం చేసుకుంటుంది. వాళ్ళ నాన్నని చూస్తే అయితే నాకైతే బాధ అనిపిస్తుందండి. చాలా అమాయకుడు వాళ్ళ నాన్న అయితే. వాళ్ళ అమ్మ అయితే ఇంకా ఏమో తెలియదు నాకైతే, కానీ నోరైతే బాగానే వేసుకున్న సప్పుడే చేస్తుంది. కానీ మరి ఫస్ట్ ఉండాలి కదండి ఆ తెలివి వాళ్ళ అమ్మకు. మరి ఇప్పుడు తోలియొద్దు పిల్లని, ఏమంటారు సోర పిల్లని పెట్టుకొని ఇంట్లో ఎవరన్నా అట్లా అఘోరిని ఇంట్లోకి పిలుస్తారా? అది దాన్ని చూస్తేనే ఎటనో అనిపిస్తుంది అఘోరిని. అలాంటి ఆమెను ఇంట్లోకి ఎట్లా పిలుచుకురో ఇల్లు అస్సలు అర్థమవుతలేదు. ఏమంటారు కదా, చేతితో పోయే గొడవను గోరుతో పోయే గొడవని గుడ్డల వరకు తెచ్చుకురని అంటారు కదండి. అట్లా ఉంది ఇప్పుడు ఈ కథ, ఇలా కథ అనేది. గోరుతో పోయే గొడవను గుడ్డల వరకు తెచ్చుకుర్రు చూడు. ఇంట్లో ఈ పిల్లని పెట్టుకొని మళ్ళీ ఆమెనంటే అడిగిందంట, ఆ పిల్లని తీసుకొచ్చి నా పక్కన కూర్చోబెట్టురు, నా కాడ ఉండని ఆ పిల్ల అంటే ఓకే అని పెట్టిరంట అండి. మరి ఎవరన్నా సోర పిల్ల పెళ్ళికి వచ్చిన పిల్లను అట్లా పెడతారా ఎవరన్నా చెప్పండి? మీతోటి మాట్లాడుతుంటే మా కొడుకు హాలిడేస్లు ఇచ్చిర్రు కదా, ఇంట్లో ఉండి ఎక్కడ మస్తు సతాయిస్తుండండి అసలు. ఏమైంది అంటే సతాయిస్తుండు, సెలవులు ఇచ్చిర్రు కదా. మీతోటి కూడా మాట్లాడుతుంటే ఇటు ఇటు ఇట్లా అంటుండు, ఆట ఆడుతుండు నాతోటి. ఆయన నేను కూడా వస్తా కెమెరాకు అటు ఇటు అని మజాక్ చేస్తున్నాను అన్నమాట. పాపం అండి, వర్షిని చూస్తుంటే మస్తు బాధ అనిపిస్తుంది నాకైతే. పాపం కదా, మీకు ఎట్లా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఆ పిల్ల మంచి జీవితాన్ని నాశనం చేసుకుంటుంది, ఎందుకు చేసుకుంటుంది ఇప్పుడు పోలీసు వాళ్ళ హ్యాండ్ ఓవర్లోనే ఉందంట. మరి ఆ పిల్ల ఏమని చెప్తారో ఏమో, పోలీసు వాళ్ళన్నా సంజాయించి ఏమంటారు ఇట్లా కౌన్సిలింగ్ అన్న ఇచ్చి పంపించినా బాగుండు. ఎంత కౌన్సిలింగ్ ఇచ్చినా ఏం చేసినా నేనైతే పోను మా అమ్మ వాళ్ళు ఎమ్మట అని చెప్తుందంట అండి. ఆ అమ్మాయి లైఫ్ ఆ అమ్మాయే నాశనం చేసుకుంటుంది అన్నట్టు అనిపిస్తుంది నాకు. మీరు నమ్ముతారా మంత్రాలు అవన్నీ ఉన్నాయా అంటే? ఆ మంత్రం చేసి మ్యాజిక్ చేసిందంట. మరి నాకైతే నమ్మాలి అంటేనే ఏదోలా ఉంటుంది. మీరు చెప్పండి ఫ్రెండ్స్, మీరు చెప్తే నేను కూడా నమ్ముతాను అన్నమాట. మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఉంటాయి మంత్రాలు, ఉంటాయి మ్యాజిక్లు ఉంటాయి, ఇట్లా మందులు పెట్టి మలుపుకునేది అవన్నీ అయితే నేను నమ్మను, తక్కువ నమ్ముతా.
ఏమో నాకైతే ఇంకా వర్షిణినైతే అట్లా వశపరుచుకుందంట అఘోరి. మరి నిజంగానే వశపరుచుకుందా, ఏం చేసిందా, ఏం మ్యాజిక్ చేసిందో అస్సలు అర్థమవుతలేదు. మంత్రాలకు చింతకాయలు రాలుతాయా అసలు చెప్పండి ఫ్రెండ్స్ మీరు. నిజంగా నాకైతే నమ్మాలంటేనే ఏదోలా అనిపిస్తుంది. ఈ కాలంలో మంత్రాలకు చింతకాయలు కూడా రాలుతాయా? అఘోరి దగ్గరికి ఈ పిల్ల ఎందుకు వెళ్ళింది? బీటెక్ చదివిన పిల్ల బీటెక్ చదివిందంట, మరి ఎందుకు వెళ్ళిందో. నేనైతే వర్షిణి గురించి ఏమో బిగ్ బాస్కి వెళ్తుంది అది దాని అంతా ఫేక్ న్యూస్ అంట అండి. ఆ వర్షిణి బిగ్ బాస్కి వెళ్తలేదంటే ఏం వెళ్తలేదంట, ఖాళీ అఘోరి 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 అని అంటుందంట. నా మొగడు నా మొగడు అంటుందంట అన్ని. ఆయనకి మొగడు అంటాడు, ఆడు ట్రాన్స్జెండర్ అయిపోయింది అని ఏమన్నా పట్టుకొని మొగడు మొగడు అంటాడా, అంటదా? ఏందో ఏమండి ఈ ప్రపంచం ఇలా తయారవుతుంది, నాకు అస్సలు అర్థమవుతలేదు. ఆ పిల్ల మంచి లైఫ్ని నాశనం చేసుకుంటుంది పాపం అండి. వాళ్ళ నాన్నని చూస్తే మస్తు బాధ అనిపిస్తుంది నాకు. ఆయన అయితే అమాయకుడు అసలు, ఆయనకు మాట్లాడనీకి కూడా వస్తలేదండి అసలు. తాగుతున్నది దాని అంటుర్రు కానీ ఎవరైనా తాగుతారు కదండి ఈ ప్రపంచంలో, చెప్పండి. ఆయన టెన్షన్లో, ఆయన బిడ్డ పోయిన టెన్షన్లో తాగిండు కొద్దిగా పర్వాలేదులే, తాగినా కానీ అమాయకుడే కదండి. ఆయన మొహం చూస్తేనే ఏడుపు వస్తుంది. ఆ తాగుడు పక్కకు పెడితే ముఖం చూడండి అసలు ఎంత బాధ అనిపిస్తుంది నాకైతే. ఆయన గురించి తలుచుకుంటే ఒక్కొక్కసారి ఏడుపు వస్తుందండి నిజంగా. నేను అసలు అలాంటి విషయాలు, అలాంటి అమాయకులను చూస్తే నేను నిజంగా నాకైతే ఏడుపే వస్తుందండి. ఎందుకంటే అమాయకులను మనం తిట్టొద్దండి, తిట్టొద్దు. వాళ్ళ అమ్మ అంటే కొద్దిగా నోరు ఉందిలే, వాళ్ళ అమ్మకు కొద్దిగా నోరు ఉంది, ఇంకా వాళ్ళ అమ్మది కూడా కొద్దిగా తప్పే ఉంది కాబట్టి నేను వాళ్ళ అమ్మని అంత ఎంకరేజ్ చేయనులే. కానీ వాళ్ళ నాన్నని చూస్తేనే బాధ అనిపిస్తుంది నాకు. ఆ పిల్ల వాళ్ళ నాన్న ముఖం చూసి అయినా రావాలని నేనైతే ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నతో కలిసి ఆ పిల్ల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you for watching అండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది. అలాగే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇంకా నాకు వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ అనేది వస్తుందండి. ఓకేనా అండి, టేక్ కేర్ అండి. ఎండలు బాగా కొడుతున్నాయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ టు my channel, ఓకేనా? మీరు కూడా ప్రేయర్ చేయండి అండి ప్లీజ్, వాళ్ళ అమ్మతో కలిసి ఉండాలని. Bye bye.